ఫ్రెండ్స్, జగన్ గారు బంగారుపాలెం మామిడికాయ రైతుల్ని పరామర్శించిన పర్యటన చూసిన తర్వాత కూడా ఇంకా పచ్చ మీడియా, పచ్చ ఛానల్స్ వాళ్ళ పత్రికల్లోనూ వాళ్ళ ఛానల్స్ లోనూ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి జనం నిల్ అని చెప్పి టైటిల్స్ పెడుతూ ఇంకా వాళ్ళ వాళ్ళ వ్యూవర్స్ ని, వాళ్ళ వాళ్ళ ఛానల్స్ చూసే పబ్లిక్ ని కూడా ఇంకా మోసం చేస్తున్నారు. అటు పచ్చ మీడియా ట్విట్టర్ అకౌంట్స్ లోను, ఐటీడీపీ ట్విట్టర్ అకౌంట్స్ లోను అఫీషియల్ గానే పోస్టుల మీద పోస్టులు పెట్టడం జరుగుతుంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి జనం వద్దు వద్దు అంటే జనం తండోపతండాలుగా అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు మొదలు పెట్టిన నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారా సిబిఎన్ గారా అని చెప్పి పక్క రాష్ట్రాలు కూడా కన్ఫ్యూజన్ లో ఉన్నారని చెప్పి న్యూస్ వస్తుంది. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకి జనమంతా లైన్ లో ఉంటా ఉంటే, మరోవైపు సిబిఎన్ గారి పర్యటనలకు కూడా జన సంద్రము, జన సముద్రం లాగా ఎక్కడ పడితే అక్కడ జనాలు కనబడుతున్నారు. ఇదేంటి సిబిఎన్ గారి పర్యటనలకు కూడా జనం వస్తున్నారా, ఎలా అంటున్నావు ఏంటి అంటున్నారా? నిజమే, సిబిఎన్ గారి పర్యటించిన గుంటూరు పర్యటనలో కూడా జనం సముద్రం పక్కన చూడండి ఎంత జన సముద్రంలో సిబిఎన్ గారి కాన్వాయ్ వెళ్తుందో. అలాగే రీసెంట్ గా నారా లోకేష్ గారు పర్యటించిన మచిలీపట్నంలో కూడా నారా లోకేష్ గారి కాన్వాయ్ చూడండి ఎంత జన సముద్రంలో వెళ్తున్నారు అనేది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సో ఇదంతా చూసిన తర్వాత కూడా సిబిఎన్ గారికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఇంకా జగన్ గారిని ఏదో విధంగా ఆయనకు వస్తున్న ప్రజాదరణని అడ్డుకట్ట వేయాలి, మన దగ్గర ఉన్న బలం పోలీస్ యంత్రాంగాన్ని వాడి జగన్ గారి వస్తున్న అభిమానుల్ని అడ్డుకోవాలి అని ప్రయత్నిస్తున్నా సరే అన్ని ప్రయత్నాలు విఫలం అవ్వడం వలన వాళ్ళ చేతిలో ఉన్న అస్త్రాలని, అంటే ఎల్లో ఛానల్స్ కానీ ఎల్లో పత్రికలు కానీ వాడుకొని దాంట్లో జనం లేకుండా ఉన్న, జనం వెళ్ళిపోయిన తర్వాత ఉన్న ఫొటోస్ తీసి వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ లో, వాళ్ళ పత్రికల్లోనూ వాళ్ళ ఛానల్స్ లోనూ వాళ్ళు టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన భారీ సక్సెస్. ఒక్క బంగారుపాలెం పర్యటన ఒకటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు మిర్చి యార్డు పర్యటన కాండించి వరుసగా నిన్న బంగారుపాలెం మామిడికాయ రైతుల పర్యటన వరకు కూడా అన్ని పర్యటనలు జన సముద్రంలో జగన్ గారి పర్యటనలు కొనసాగుతున్నాయి, సక్సెస్ అవుతున్నాయి. సో ఇదంతా చూసిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వానికి ఎక్కడా కూడా కనబడటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా కర్ణాటకలోనే కేజీ పదహారు రూపాయలకి కొనండి అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరగా కేంద్ర ప్రభుత్వం కేజీ పదహారు రూపాయలకి కొనడానికి సిద్ధమైంది. మరి అదే మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ లో భాగస్వామ్యంగా ఉన్నా సరే సిబిఎన్ గారు ఎందుకు కేంద్రానికి వినతి పత్రం రాయలేదు?
మామిడికాయ రైతులను ఆదుకోండి అని చెప్పి ఎందుకు రిక్వెస్ట్ చేయలేదు కేంద్ర ప్రభుత్వాన్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. మరి ఇటువంటి ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే కూటమి ప్రభుత్వానికి తట్టుకోలేక, జగన్ గారు నిజాలు చెప్తుంటే ఓర్చలేక, భరించలేక పత్రికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కలిసింది మామిడికాయ రైతుల్ని కాదు ysrcp రైతుల్ని అని చెప్పి అటు ఆంధ్రజ్యోతిలోను వాళ్ళ పేపర్స్ లోను రాయడం జరుగుతుంది. మరి ఆంధ్రజ్యోతి రిపోర్టర్స్ కానీ పచ్చ ఛానల్స్ రిపోర్టర్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కలిసింది వైసీపీ నాయకులనా లేదంటే మామిడికాయ రైతులనా అని తేల్చుకోలేని విధంగా వాళ్ళు జర్నలిజం చేస్తున్నారు అనేది అర్థం కాని విషయం. రీసెంట్ గా బీబీసీలో కూడా మామిడికాయ రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి, ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో పడుతున్న ఇబ్బందుల గురించి బీబీసీ ఒక టెలికాస్ట్ ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి బీబీసీ టెలికాస్ట్ చేసిన వాస్తవాలను కూడా అబద్ధం అని చెప్పి ఎల్లో ఛానల్స్ రాస్తున్నాయా రాస్తాయా అనేది క్వశ్చన్ మార్క్. ఏదైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని కూటమి ప్రభుత్వం చెప్తున్నట్టుగా జగన్ ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, మరి ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు అన్న నాయకుడికి వేలాది మంది లక్షలాది మంది జనం ఎలా వస్తున్నారు అనేది క్వశ్చన్ మార్క్. మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న సిబిఎన్ గారు కూటమి ప్రభుత్వానికి మరి మీరు పర్యటనలకు వెళ్తున్నప్పుడు మీ అభిమానులు ఎందుకు రావడం లేదు? నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర సక్సెస్ అయింది అని చెప్పుకుంటున్న పచ్చ మీడియాలకి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి నారా లోకేష్ గారు పర్యటన చేస్తున్నప్పుడు మరి మీ క్యాడర్, మీ నాయకులు, మీ అభిమానులు ఎంత పెద్ద ఎత్తున ఎందుకు రావడం లేదు అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఎవరు ఎలా గెలిచినా సరే ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పర్యటనలకి వస్తున్న జనాలని అభిమానులు చూస్తుంటే క్లియర్ గా తెలుస్తుంది జనాలు ఎవరు పక్షాన ఉన్నారు అనేది.